September 21వ తారీఖు adivaram amavasya ఎంతో పవిత్రమైనటువంటి roju. ఆ రోజున మర్చిపోకుండా gummaniki idi ఒక్కటి కడితే చాలు, ఇక మీ దశ అనేది అంటే మీ దశ తిరుగుతుంది, మీ దరిద్రం అనేది తొలగిపోతుంది. అలానే మీ జీవితంలో నుండి ఖచ్చితంగా చెడు ప్రభావ. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. అన్నీ కూడా తొలగిపోతాయి. మన సమస్యలు అన్నీ తొలగిపోయి మన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి రోజుగా మిగిలిపోతుంది. ఎందుకు అంటే గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన దరిద్రాలను తొలగిస్తాయి. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. amavasya రోజున మనం చేసే పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అలానే ఇక ప్రధాన ద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో amavasya రోజుల్లో మనం చేసే కొన్ని పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తాయి. అంతేకాదు మనకి ఇంట్లోకి ధనాన్ని ఆకర్షించడానికి కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. ధనం అనేది ఇంట్లోకి రావాలి అన్నా, ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండాలి అన్నా, చెడు శక్తులు అనేవి తొలగిపోవాలి అన్నా, మన జీవితంలో నుండి అనేక రకాలైనటువంటి చెడు ప్రభావాలు తొలగిపోవాలి అన్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అన్నా, ఇక మనకి పరిహారం ప్రధాన ద్వారం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఇక ఈ amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. పితృపక్షంలో ఆదివారంతో కలిసి వస్తుంది. కనుక ఈ amavasya చాలా పవిత్రమైనటువంటిది. అంటే ఈ amavasya రోజు సూర్యగ్రహణం ఉంది, కానీ ఇది మన భారతదేశంలో కనిపించదు. ఈ amavasya అనేది చాలా పవిత్రమైనది. ఎందుకు అంటే ఈ amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. మనకు చాలా వరకు నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదృష్టి కారణంగా మనం ఏది చేసినా సరే కలిసి రాదు, ఏ పని చేసినా కలిసి రాదు, జీవితంలో సంతోషం అనేది ఉండదు. అలానే మనకు ఏ పని చేసినా సరే ఏదో ఒక ఆటంకం, లేదా ఏదైనా పని చేయాలి అన్నా సరే ఏదైనా ఒక ఆటంకం అనేది ఎదురవుతుంది.
ఇలా ప్రతీది కూడా ఒక సమస్యగా మారిపోతుంది. వారు జీవితంలో సంతోషంగా ఉండలేరు. కనుక ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి దరిద్ర బాధలు అన్నీ ఈ amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. కనుక ఈ amavasya రోజున gummaniki idi కడితే నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. మన ఇంటికి తగిలిన దృష్టి దోషం తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా కూడా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వచ్చి ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇంట్లో ధనధాన్యాలు, సిరి సంపదలు పొంగి పొరలుతాయని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా మనం ఎదుర్కొనే ప్రతి సమస్య తొలగిపోతుంది. dabbu అనేది విపరీతంగా ఇంట్లోకి దూసుకు వస్తుంది. గుమ్మం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. కానీ మన ఇంట్లోకి చెడు వచ్చేది కూడా ఎక్కువగా గుమ్మం దగ్గర నుండే. ఎందుకు అంటే గుమ్మం దగ్గరే ఎక్కువగా చెడు అనేది ఉంటుంది, నెగిటివ్ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది ప్రధాన ద్వారం నుండి మాత్రమే వస్తుంది. ప్రధాన ద్వారం అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ యొక్క ప్రధాన ద్వారం అనేది మనం ఎప్పుడూ కూడా నెగిటివ్ శక్తులు లేకుండా చూసుకోవాలి. అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ప్రధాన ద్వారం బాగుంటేనే ఇంట్లో అందరూ బాగుంటారు, నరదృష్టి తగలదు. అలానే ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. ధనం అనేది ఏదో ఒక రకంగా దోసుకు వస్తుంది. ఇక మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోయి ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా వచ్చి పడుతుంది. డబ్బుకి అస్సలు లోటు అనేది ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క అంటే ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ రోజున మనం ఈ రోజున ఏ పరిహారాలు చేసినా సరే ఖచ్చితంగా కూడా అది 100% కూడా గుమ్మం దగ్గర మనం అన్ని విధాలుగా కూడా నెగిటివ్ లేకుండా చూసుకున్నట్లు అయితే, నెగిటివ్ శక్తులు లేకుండా చూసుకున్నట్లు అయితే గనక మన ఇంట్లోకి ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ శక్తులు అనేవి ఉంటాయి. ఇలా పాజిటివ్ ఎనర్జీ రావటం వల్ల మన జీవితంలో నుండి అనేక రకాలైనటువంటి చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం కూడా మనకు బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో కూడా ఏదైతే చెడు ప్రభావాలు ఉన్నాయో, అంటే మన ఇంట్లో చాలామందికి కూడా చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి. మన ఇంట్లో అనేక రకాలైనటువంటి సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, అలానే పెద్దలు కూడా ఇంట్లో ఎప్పుడు గొడవలు పెట్టుకోవటం, ఇలాంటివి చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే మనం ఈ adivaram amavasya రోజున ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఈ పరిహారం వల్ల మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి ధనం అనేది ఆకర్షింపబడుతూ ఉంటుంది. అలానే మన జీవితంలోనూ మన కుటుంబంలోనూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి యందు వ్యాపారం యందు కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయి. వృత్తి వ్యాపారంలో ఉండేటటువంటి లాభాలు
ఇక ఈ ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజు మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ఈ amavasya రోజు మర్చిపోకుండా కొన్ని చిన్న చిన్న పరిహారాలు, ముఖ్యంగా gummaniki ఇది ఒక్కటి కడితే ఇక మన దరిద్రం అనేది తొలగిపోతుంది. మన జీవితంలో నుండి అనేక కష్టాలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి అనేది మన జీవితంలో ఎప్పటికీ కూడా అలానే ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ముందు నరదృష్టిని తొలగించుకోవాలి. ఈ నరదృష్టి చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని చెప్పుకోవచ్చు. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ దృష్టి దోషం అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు ఇక మనం ఎదగాలి అంటే ఖచ్చితంగా మనకు దైవానుగ్రహం ఉండాలి. దైవం యొక్క అనుగ్రహం కలగాలి అంటే ముందు మన చుట్టూ ఉండే చెడు శక్తులు తొలగిపోవాలి. మరి ఈ చెడు శక్తులను మనం తొలగించుకోవాలి అంటే నరదృష్టి తొలగిపోతే మనకు జీవితంలో అన్ని రకాల సమస్యలు తొలగిపోయినట్లే. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టిని తొలగించుకోవటం కోసం ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya చాలా మంచిది. ఆదివారంతో amavasya కలిసి వస్తే ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణిస్తూ ఉంటాము. ఇలా ఆదివారంతో కలిసి వచ్చినటువంటి amavasya రోజున మర్చిపోకుండా మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఇక మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకు కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. మన జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే చెడు ప్రభావాలు, చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అలానే వృత్తిపరంగా, వ్యాపార పరంగా కూడా మంచి లాభాలను పొందుతాము. ఇక మనకి ఎప్పుడైనా సరే ఆర్థికంగానే చాలా రకాల సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. అంటే మనం కష్టపడిన దానికి ఫలితం లేకపోవటం, అలానే కష్టపడాలి అన్న అవకాశాలు లేకపోవటం, ఇక మనకు ఏదో ఒక రకమైన సమస్య, అలా dabbu ఒకటి మన చేతిలో లేకపోతే సమస్యలు అన్నీ కూడా వెంటాడుతూ ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాల సమస్యలు అన్నీ కూడా వెంటాడుతూనే ఉంటాయి. ఇలా ప్రతి సమస్య కూడా మనల్ని చాలా అంటే చాలా బాధ పెడుతూ ఉంటుంది. అలానే చాలా సమస్యలు కూడా ఇక ఈ యొక్క ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజున gummaniki ఇది ఒక్కటి కడితే చాలు, ఇక మన జీవితంలో నుండి ప్రతి సమస్య తొలగిపోతుంది. ఇంట్లోకి ధనం అనేది దోసుకు వస్తుంది. అలానే ధనధాన్యాల నుండి కూడా మనం అంటే ధనధాన్యాలను ఎలా అయినా ఇంప్రూవ్ చేసుకోగలుగుతాము. మన ఇంట్లో ఖచ్చితంగా కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. కాబట్టి ధనం అనేది ఖచ్చితంగా దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన జీవితం అనేది ఖచ్చితంగా కూడా మారిపోతుంది. మన జీవితంలో నుండి అనేక రకాల ఇక ఈ శక్తివంతమైన amavasya రోజున gummaniki idi కడితే కటిక దరిద్రులు అయినా అలానే కూటికి లేని వారు అయినా కోటీశ్వరులుగా మారిపోతారు. వారి జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే వారి జీవితంలో ఉండే అనేక రకాల బాధలు సైతం తొలగిపోతాయి. వ్యాపారం యందు మంచిగా కలిసి వస్తుంది. ఇలా అన్నీ కూడా మీకు మంచిగా జరగాలి అన్నా, అన్ని రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా, వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉండాలి అన్నా ఖచ్చితంగా కూడా ఈ యొక్క gummaniki అంటే amavasya ఆదివారంతో కలిసి వస్తున్న amavasya రోజున gummaniki idi ఒక్కటి kattandi. ఖచ్చితంగా కూడా మీ దశ అనేది మారిపోతుంది. మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. కష్టాల నుండి తప్పకుండా కూడా విముక్తిని పొందుతారు. అయితే మరి ఈ యొక్క పరిహారం ఎలా చేయాలి, ఇంతకీ gummaniki ఏది కట్టాలి అని అంటే గనక ముందుగా ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఎర్రటి వస్త్రం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే ఆ వస్త్రం అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అందులోనే ఒక కొబ్బరికాయను కూడా వేయండి. అలా వేసిన తర్వాత ఆ ఎర్రటి వస్త్రం మరియు అందులోనే పసుపు, కుంకుమ, దొడ్డు ఉప్పు, పచ్చకర్పూరాన్ని వేయండి. ఆ తర్వాత దానిని మూటలాగా kattandi. తూర్పు వైపుకి తిరిగి నమస్కరించుకోండి. ఇంట్లో నుండి అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు తొలగిపోవాలి అని వేడుకోండి. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఈ మూటను కట్టాక మీరు మళ్ళీ లక్ష్మీదేవికి నమస్కరించుకొని మీ యొక్క సమస్యలు తీరిపోవాలి అని వేడుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో ఈ యొక్క ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజు gummaniki ఎవరైతే ఇది కడతారో, ఈ విధంగా పరిహారం చేసి ఎవరైతే ఇది gummaniki కడతారో ఖచ్చితంగా వారి దశ అనేది మారిపోతుంది. ధనం అనేది వారిని వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. కనక వర్షం కురుస్తుంది. డబ్బుకి లోటు అనేది ఉండదు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి
ఈ పరిహారాన్ని చేస్తే నమ్మకంతో ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఆదివారంతో కలిసి వస్తున్న amavasya రోజున ఇంటి gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.